అందరికీ నమస్కారం అండి. మరి నా ఛానల్లో ఎంత విలువైన సమాచారం, మ- విద్యా సంబంధించినవి, ఉద్యోగ అవకాశాలు, నోటిఫికేషన్స్, అంతేకాకుండా ఇంకా ఎంత విలువైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నా మనవి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అయితే ఇంకా ఈరోజు మనం పారామెడికల్ కోర్సుల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ గురించి చూద్దాం. ఆ, మరి పారామెడికల్ కోర్సెస్లో ప్రవేశానికి గుంటూరు వైద్య కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పలు పారామెడికల్ ఈ కోర్సులకు ఆ, ప్రవేశానికి దరఖాస్తుల్ని ఆహ్వానిస్తున్నట్లు మరి జిఎంసి ప్రిన్సిపల్ గారు తెలియజేశారండి ఒక పత్రికా ప్రకటనలో. మరి ఆ ఈ కోర్సులు ఏంటో చూద్దాం మనం. Diploma in lab technician, lab టెక్నీషియన్లో diploma, అదేవిధంగా anaesthesia anaesthesia technicians, E C G technicians, cardiology technicians, ophthalmic assistants, radiographic assistants, dark room assistants కోర్సులు ఈ గుంటూరు వైద్య కళాశాలలో అందుబాటులో ఉన్నట్లు ఆ, ప్రిన్సిపల్ గారు వివరించారండి. ఇంకా ఈ కోర్సుల తాలూకా కాల పరిమితి రెండేళ్ళు. ఈ రెండేళ్ల కాల పరిమితి గల ఈ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తులు సమర్పించేందుకు ఆగస్టు ఆరో తే- ఆరు ఆగస్టు ఆరు ఆఖరి తేదీ అని, ఆగస్టు పంతొమ్మిదిన కౌన్సిలింగ్ జరుగుతుందని వెల్లడించారండి. మరి అందరూ కూడా ఈ విషయాలు గమనించాలని మనం చేస్తూ, ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆ, మరి మనం చేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.